ప్రపంచవ్యాప్తంగా 59 కోట్ల మంది, మన దేశంలో 9 కోట్ల మంది మధుమేహంతో బాధపడుతున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. ప్రతి ఏడుగురులో ఒకరు diabetes తో బాధపడుతున్నారు. భవిష్యత్తులో ప్రతి ఏడుగురులో నలుగురు అయ్యే అంచనా. diabetes మీద పూర్తి అవగాహన అందించి diabetes నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది సుమన్ టీవీ.
ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రక్రియ అండి. First step in the management of diabetes ఏంటంటే physical activity and dietary regulation. ఇది చాలా ఇంపార్టెంట్. అండ్ ఒక డయాబెటిక్ పాపులేషన్ గురించే కాదు, ఏ పర్సన్కైనా కరెంట్ ఉన్న మెడికల్ ఇష్యూస్లో చూస్తే ఎక్సర్సైజ్కి చాలా ఇంపార్టెంట్ రోల్ ఉంది. మరి ఎక్సర్సైజ్ అంటే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఎటువంటి ఎక్సర్సైజ్ బెనిఫిషియల్ ఎఫెక్ట్, పర్టికులర్గా diabetes గురించి మాట్లాడినప్పుడు. వన్, ఈ ఎక్సర్సైజ్లో 3 ఐటమ్స్ ఉండాలి పర్టికులర్గా diabetes గురించి. మెడిటేషన్ ఉండాలి, యోగా ఆర్ తాయిచీ ఉండాలి, అండ్ ఒక ఏరోబిక్ యాక్టివిటీ ఉండాలి, అంటే బ్రిస్క్ వాకింగ్ అనేది ఉండాలి. ఇవన్నీ కలిపి అట్లీస్ట్ 1 అవర్. సో దీంట్లో at least half an hour of walking covering 3 kilometers అనేది ఇంపార్టెంట్. ఇలా చేసిన దానివల్ల సైంటిఫిక్ అనలిటికల్ డేటా మనం గమనిస్తే ఈ డయాబెటిక్ పాపులేషన్లో ఏం చేశారు అంటే ఇన్సులిన్ సెన్సిటివిటీ అనేది పెరుగుతుందని గమనించారు. ఎవరైతే రెగ్యులర్గా డైలీ ఎక్సర్సైజ్ 3 కిలోమీటర్స్ చేస్తారో వీళ్ళల్లో ఇన్సులిన్ సెన్సిటివిటీ అంటే ఇన్సులిన్ పనిచేసే విధానంలో బెటర్గా ఉంటుంది అనేది గమనించారు. అలాగే వీళ్ళందరిలో కూడా దీర్ఘకాలంలో ఫ్యాట్ కంటెంట్ తగ్గుతూ మజిల్ మాస్ ఇంప్రూవ్ అవుతుందని గమనించారు. ఇక్కడ కొద్దిగా డేటా అనాలిసిస్ చేస్తే మజిల్ మాస్ పెరిగితే ఇన్సులిన్ పనిచేసే విధానం ఇంకా చురుగ్గా ఉంటుందని కూడా గమనించారు. సో ఫ్యాట్ ఏదైతే కరిగిపోతుందో, మజిల్ మాస్ పెరుగుతుందో అది కూడా డయాబెటిక్ కంట్రోల్కి తోడ్పడుతుంది. అలాగే ఏదైతే ఎక్సర్సైజ్ మనం ప్రాపర్గా చేస్తామో వీళ్ళల్లో గమనించింది ఏంటంటే ప్రాపర్గా నిద్రపోతారు వీళ్ళు. వీళ్ళకి నిద్ర ప్రాపర్గా ఉన్నప్పుడు మానసిక ఒత్తిళ్లు తగ్గుతాయి. ఆ కారణంగా కూడా ఫాస్టింగ్ షుగర్స్ ఈజీగా కంట్రోల్ అవుతున్నాయి. సో ఇన్ని విధాలుగా మనకి షుగర్ కంట్రోల్ టార్గెట్ ఓరియంటెడ్గా వస్తుంది కాబట్టి ఎక్సర్సైజ్ అనేది కీ రోల్ ప్లే చేయడం మనం చాలా గ్రహించాల్సిన అంశం. ఇక్కడ ఇది సరిగ్గా చేస్తే డయాబెటిక్ ప్రోగ్రెషన్ని మనం ఆపచ్చు. అయితే ప్రీ డయాబెటిక్ కండిషన్లో చాలా ఎక్కువ మంది ఉంటారు కాబట్టి వీళ్ళందరూ ఎక్సర్సైజ్ మెయింటైన్ చేసిన దానివల్ల diabetes ని పోస్ట్పోన్ చేస్తూ at least 3 to 4 years diabetic medication వాడకుండా కాపాడుకోవచ్చు. సో ఎక్సర్సైజ్ అనేది చాలా కీ రోల్. అది క్రమబద్ధంలో చేస్తూ రెగ్యులర్గా పాటిస్తూ ఫ్యాట్ కంటెంట్ని తగ్గించుకుంటూ మజిల్ మాస్ని చేసిన దానివల్ల షుగర్స్ కంట్రోల్ వస్తూ కాంప్లికేషన్స్ రాకుండా కాపాడుకోవచ్చు.